అందరికీ Happy Diwali. ఈ దివాళీ పండుగకి సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే sweet అయితే చూపిస్తున్నానండి. దీనికైతే మిల్క్ పౌడర్ అవసరం లేదు. అండ్ గులాబ్ జామ్ మిక్చర్ ఉంటుంది కదండి, ఇవి సేమ్ గులాబ్ జామ్ లాగా ఉన్నాయి కదా, నోరుతుంది కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. జస్ట్ ఎమ్మిటే సింపుల్గా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. మిల్క్ పౌడర్ అవసరం లేదు, గులాబ్ జామ్ మిక్చర్ కూడా అవసరం లేదు. చాలా సింపుల్గా ఇంట్లో మనం ఎక్కువగా యూజ్ చేసేదాంతోనే సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. జ్యూసీ జ్యూసీగా sweet అయితే చాలా బాగుంటుంది. గులాబ్ జామ్ కన్నా కూడా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట, అంత టేస్ట్ ఉంటుంది. నమస్తే, hi, welcome to SSVlogs4185. ఈరోజు వీడియోలో అయితే గులాబ్ జామ్ మించిన sweet అయితే చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఈ sweet అందరికి పంచుకుంటాం కాబట్టి ఈ దీవాళికి మంచి sweet అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వటం వల్ల వీడియో అనేది అందరికి షేర్ అవుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ అయితే నేను ఒక కడాయి తీసుకున్నా. కడాయిలో ఒక్కొక్క స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నానండి, గీ వేసుకున్నాను. వేసేసుకొని నేను మనం ఇంట్లో ఏదన్నా సరే దాంతో కొలతగా వేసుకోండి. గిన్నెలు కానీ గ్లాసులు కానీ ఏమన్నా వాటితో కొలది. నేను ఇంట్లో ఉన్న ఒక గిన్నెతో అయితే కప్పులాగా తీసుకొని దాని నిండా ఉప్మా రవ్వ అండి, బొంబాయి రవ్వ సుజీ అంటారు, ఇదైతే తీసుకొని లో ఫ్లేమ్లో సారీ మీడియం ఫ్లేమ్ పెట్టేసి లైట్గా ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్కొక్క మనం తీసుకున్న నేను తీసుకున్న గిన్నెకి ఒక కప్పు, ఒక గిన్నెకి షుగర్ సుజీ తీసుకున్నాను కదా, అదే గిన్నెతో 1.5 కప్పు పాలు అయితే తీసుకున్నాను. 1.5 గిన్నె అయితే పాలు అయితే తీసుకున్నాను. కరెక్ట్ సరిపోతుందండి. ఇంకా ఉడికి పాలు పోసి ఉడికించుకున్న తర్వాత దాన్ని తీసి ప్లేట్లో పెట్టేసుకొని, ప్లేట్లో పెట్టుకుంటే కొంచెం కూల్ అవ్వాలన్నమాట. తర్వాత కూల్ అయ్యేలోకి మనం ఇంకోటి షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. షుగర్ సిరప్ కోసం ఏదన్నా ఒక లోతుగా ఉన్న గిన్నె కానీ కడాయి కానీ తీసుకొని దాంట్లో ఒక కప్పు సుజీకి ఒక కప్పు చక్కెర అండి. చక్కెర ఒక కప్పు, ఒక గిన్నె చక్కెర తీసుకున్నాను, ఒక గిన్నె వాటర్ వేసుకున్నాను అనమాట. ఇంతకు మించి ఎక్కువ వేయొద్దు. కరెక్ట్గా మనం తీసుకున్న సుజీకి కరెక్ట్గా సుజీ సిరప్ అనేది సరిపోతుంది అనమాట. మిగలదు, తగ్గదు, కరెక్ట్గా సరిపోతుంది. లెవెల్ కరెక్ట్గా సరిపోతుంది. మిగిలినా కూడా మనకు వేస్ట్ కాకుండా ఉంటుంది అనమాట. కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చేయండి. ఇంకా దాంట్లోనే కొంచెం ఇలాచి పొడి, కొంచెం ఫుడ్ కలరు, కొంచెం లైట్ పించ్ ఆఫ్ సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసుకోవటం వల్ల మనకి sweet అనేది ఎక్కువ అనిపించదు అనమాట, ఇంకా తినాలనిపించిద్ది, ఎవుటు అనేది కొట్టదనమాట, అలాగ ఉంటుంది అనమాట. కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. ఆ షుగర్ సిరప్ అనేది కరిగిన తర్వాత మనకి చిప్ చిప్గా ఉంటుంది కదండి, చేతికి ఇట్లా బంకగా అంటుకుంటుంది. అట్లా కరిగించుకొని వేసుకొని ఆఫ్ చేసేసుకొని దాంట్లో కొంచెం లైట్గా నిమ్మరసం అయితే పిండుకోండి, గట్టిగా అవ్వకుండా ఉంటుంది. ఇంకా కరెక్టే సరిపోతుంది సిరప్ అయితే. ఇంకా మనం సుజీని పక్కన పెట్టుకున్నాం కదండి. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ అని చెప్పాను, కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. నేను ఇంకా ఇదైతే మనం పక్కన పెట్టుకున్నాం కదా సుజీ అయితే, సుజీని అయితే చూడండి నేను బాగా స్మాష్ చేశాను, చపాతీ ముద్దలాగా బాగా బాగా స్మాష్ చేసుకొని కలుపుకోము.
పిండి అనేది కలపాలన్నమాట. షుగర్ సుజీ అనేది కలిపిన తర్వాత చూడండి స్మూత్గా కలిపి చూపిస్తున్నాను నేను. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని సిలిండర్ షేప్లో అయితే చేసుకుని మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. రౌండ్గా చేశాను కొన్ని కొన్ని సిలిండర్ షేప్లో అయితే చేసుకున్నాను. ఇవన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా ఆయిల్ హీట్ బాయిల్ చేసుకోవడానికి ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఒక కడాయిలో ఆయిల్ పెట్టేసుకొని సరిపడా ఆయిల్ అయితే తీసుకొని ఇంక ఇవన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫస్ట్ వేయంగానే గెరటితో అయితే కదపొద్దు, మళ్ళీ అవి కొంచెం చిట్లినట్టు అయిపోతాయి అన్నమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత గరిటె పెట్టి నిదానంగా కదుపుకోవాలా. ఇట్లా చూపించే విధంగా కదుపుకుంటూ మధ్య మధ్యలో ఫ్రై చేసుకోవాలన్నమాట. సమానంగా అంత పక్క చుట్టూ ఫ్రై అయ్యే వరకు మనం చేసుకున్న జామున్స్ అయితే ఫ్రై అయ్యే వరకు మొత్తం చుట్టూ కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలా. గోల్డెన్ బ్రౌన్ వస్తుంది చూడండి. ఈ కలర్లోకి వచ్చినాక, ఎల్లో కలర్ ఈ కలర్లోకి వచ్చినాక అయితే తీసేసుకోవాలా. చూడండి ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంటాయి అన్నమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. చూడండి ఇట్లా తీసేసుకోవాలా. మళ్ళీ మిగతావి కూడా వేస్తున్నాను చూడండి. గోల్ గోల్గా అదే రౌండ్గా కూడా చేసుకున్నాను. కొన్ని కొన్ని సిలిండర్ షేప్లో చేసుకుని అన్నీ ఎక్కువ ఎక్కువగానే వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. వేసిన వెమ్మట అయితే కదపొద్దండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే కదుపుకొని ఫ్రై చేసుకోవాలా. చూడండి రెండో బ్యాచ్ కూడా ఈజీగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు sweet చేసుకోవాలనుకున్నప్పుడు చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి ఇవన్నీ వేసేసాను. ఇవన్నీ ఇప్పుడు మనం పాకం పట్టుకున్నాం కదా, అది కొంచెం గోరువెచ్చగా ఉండాలండి. మీకు అలా కూల్ అయిపోతే మళ్ళీ వేడి చేసుకోండి. దాన్ని ఇంకా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఈ చేసి పెట్టుకున్న గులాబ్ జామున్స్ అయితే వేసుకోవాలా. అసలు షుగర్ సిరప్లో వేసేసి మొత్తం మిక్స్ చేసేసేయండి. కరెక్ట్గా సరిపోతుంది సిరప్ అయితే. ఇలా ట్రై చేయండి. మనకు sweet అనేది ఎక్కువ కాదు తక్కువ కాదు, కరెక్ట్ సరిపోతుంది అనమాట. అంటే ఎక్కువ sweet తిన్నట్టు అనిపించింది, తక్కువ sweet తిన్నట్టు మీడియంగా చాలా బాగుంటుంది. ఒక గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, షుగర్ సిరప్ అంతా పీల్చేసుకుంది, లైట్గా ఉంది కింద. ఆ మాత్రం మనం ఉండకపోతే బాగుండదు. ఇంకా చూడండి మొన్న మళ్ళీ ప్లేట్లో వేసుకొని డెకరేషన్ చేసుకున్నాను. చాలా బాగున్నాయి. మీకు తుంచి కూడా చూపిస్తాను. I hope ఈ వీడియో నచ్చింది కదా, ఖచ్చితంగా నచ్చే ఉంటుందండి. నచ్చితే మటుకు చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వటం వల్ల వీడియో అనేది అందరికి షేర్ అవుతుంది. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చాలా మంచి రెసిపీ అండి, ఈజీగా చేసుకోవచ్చు. తినాలనుకున్నప్పుడు sweet అయితే చేసుకోవచ్చు, పండగలకు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది sweet. చూపించాను కదండి, తుంచి కూడా చాలా బాగుంటుంది. అచ్చం గులాబ్ జామున్ లాగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లోనే. మనం అవన్నీ కొనుక్కొచ్చుకునే పని లేదనమాట. ఈ ఉప్మా రవ్వ అనేది అందరి ఇళ్ళల్లో ఉంటుంది. ఎవర్ గ్రీన్ ఉప్మా రవ్వ కదండి, అందరి ఇళ్ళల్లో ఈజీగా ఉంటుంది అనమాట. Thank you for watching. Bye bye.